ధర్మనాయక్ మా ఊరి పెద్దమనిషి. ఒక చిన్న అందమైన గ్రామం. ఆ ఊరి గర్వం పెద్దమనిషి ధర్మనాయక్. ఉదయం సూర్యుడు ఉదయించగానే ఆయన తన పొలం వైపు సాగుతారు. అక్కడ కూలీలతో పాటు నిలబడి పని ఎలా చెయ్యాలో చెప్పుతూ, వారి కష్టాన్ని అర్థం చేసుకుని ప్రతిరోజు వారికి ధైర్యం ఇస్తుంటారు.
పొలం పక్కనే ఉన్న మైదానంలో ఆయన ప్రేమగా పశువులకు మేత వేస్తూ, వాటితో పిల్లలలా మాట్లాడుతూ గడిపే సాదాసీదా మనిషి. గ్రామంలోని ఓ పెద్ద మర్రిచెట్టు కింద ఉన్న మఠం మీద కూర్చొని వచ్చిన వారితో స్నేహంగా మాట్లాడటం ఆయనకి ఎంతో ఇష్టం. ఆ ఊర్లో ఎంతి ముందుగానే భోజనం చేసేవాళ్లైతే, వాళ్లకంటే ముందుగా ఏదో పనితో వచ్చినవాళ్లకు బియ్యం పంచి ఆకలితో వెళ్లకుండా చూసుకునే మంచి గుండె ఆయనది. కొన్నిసార్లు ఎవ్వరూ లేని సమయంలో ఒక్కడే కూర్చొని లోతుగా ఆలోచించే వ్యక్తి కూడా ఆయనే. ఇంకా గ్రామం కోసం ఏం చేయగలను అన్నదే ఆయన మనసులో తిరిగేది. ఒకరోజు ఆయన నిర్ణయం తీసుకున్నారు, సర్పంచ్గా పోటీ చేయాలని, ఊరికోసం మరింత చెయ్యాలని ఆయనది సత్యసంకల్పం. అలా గ్రామం చుట్టూ తిరుగుతూ ప్రజల నడుమ ప్రచారంలో బిజీగా గడిపారు. అందరూ ఆయన మంచితనం గమనించి మద్దతు ఇస్తున్నారు. ఎన్నికల రోజు వచ్చింది. ఫలితాలు విడుదలయ్యాయి. ధర్మనాయక్ ఘన విజయం. మొదటిసారి సర్పంచ్గా వేదిక మీద మాట్లాడుతున్నప్పుడు ఆయన గొంతులో గర్వం కాక కృతజ్ఞత మాత్రమే ఉండేది. ఈ పోస్టు గెలిచింది నేను కాదు, మన ఊరి నమ్మకం అని చెప్పారు. ఆ ప్రసంగం తరువాత గ్రామస్తులంతా ఆయన చుట్టూ చేరి అభినందనలు చెబితే, ఆయన నవ్వుతూ అందరి చేతులు పట్టుకుని ధన్యవాదాలు అన్నారు. సాయంత్రం ఆయన మనవడితో రోడ్డుమీద నడుచుకుంటూ భవిష్యత్ గురించి, చిన్నవాడికి నేర్పాల్సిన మంచి గుణాల గురించి ప్రేమగా మాట్లాడుకున్నారు. రోజు చివర్లో ఇంట్లో అందరం కలిసి పండుగలా సంబరాలు జరుపుకున్నారు. ఇంటి ఆవరణంలో దీపాలు వెలిగాయి, పిల్లల నవ్వులు మోగాయి.